హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. కందగడ్డ పులుసు అండి. ఇది చాలా బాగుంటదండి. కందగడ్డతో ఫ్రై చేసుకోవచ్చు, కంద అట్టు చేయొచ్చు, కంద బచ్చలి కర్రీ చేయొచ్చు. దీంతో చాలా వెరైటీస్ ఉన్నాయండి. నిలువ పచ్చడి కూడా చేయొచ్చండి. దీంతో చాలా వెరైటీస్ చేయొచ్చు. ఇప్పుడైతే నేను కంద పులుసు చేసి చూపిస్తున్నా అండి. ఒకసారి చూద్దాం ఇంగ్రీడియంట్స్ రండి. ఓకే అండి, మనకి నేను ఒక కంద తీసుకున్నా అండి. దీంట్లో సగం కట్ చేసుకున్నాను. ఇలా ఉంటదండి కందగడ్డ అంటే మనకి. దీన్ని సగం, ఓన్లీ సగం పార్ట్ వరకే తీసుకున్నా, మిగతా సగం నేను ఇలానే పెట్టాను. ఆనియన్ అండి లైట్గా పేస్ట్ చేసుకున్నాను. నూనె, అల్లం వెల్లిపాయ పేస్ట్, జీలకర్ర మెంతుల పొడి, చింతపండు, ధనియాల పొడి, పోపు గింజలు, ఉప్పు, కారం, టమాటో, పచ్చిమిర్చి, పసుపు, కొత్తిమీర, కరివేపాకు అండి. ఆయిల్ తగినంత, అంతే అండి. ప్యాన్ పెట్టేసుకున్నాను నేను. ఓకే అండి, ప్యాన్ హీట్ అయింది. మనం ఆయిల్ వేసుకుందాం ఒక త్రీ స్పూన్స్. ఈ కంద బాగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే కొంచెం దురద లాగా అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. మనం మంచి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి కంద. పోపు గింజలు, కానీ చాలా టేస్ట్ ఉంటుందండి కంద. మనం తింటుంటే మస్తు ఫ్రై అయితే అసలు చాలా బాగుంటది. వీటిని స్లైసెస్ స్లైసెస్ కట్ చేసి కూడా పెద్ద పెద్ద పీసెస్, దీనికి కారం ఉప్పు అవన్నీ పట్టించి కూడా మనం పెనం మీద కూడా ఫిష్ టైప్ లో కూడా తవా ఫిష్ ఎలా చేసుకుంటామో కంద ఫిష్, కంద పాన్ ఫిష్ లాగా కూడా అది కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటది మనకి. కరివేపాకు, నెక్స్ట్ ఈ ఆనియన్ పేస్ట్. ఇది మంచిగా రెడ్డిష్ అవ్వాలండి, గోల్డెన్ కలర్ లాగా రావాలి. ఇది ఎంత మంచిగా ఫ్రై అయితే కర్రీ కూడా అంత టేస్ట్ వస్తుందండి మనకి.
మంచిగా ఫ్రై అవ్వాలి మనకి. ఒక టూ మినిట్స్ ఇది మంచిగా రెడ్డిష్ అయిన దాకా వెయిట్ చేయండి. ఓకే అండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇంకా కొంచెం ఇది రెడ్డిష్ కావాలి, అవుతుంది. మనం ఇంకా ఈ కంద వేస్తాం కదా, అవుతుంది రెడ్. అది కూడా ఫ్రై అవ్వాలి కదా మనకి. అట్టు కూడా చాలా బాగుంటదండి, కంద అట్టు అసలు మస్తు టేస్ట్ ఉంటది. టమాటో కూడా వేస్తున్నాండి, ఎక్కువ అవసరం లేదు, ఒక్క టమాటో అంతే జస్ట్. కొంచెం ఉప్పు వేద్దామండి, ఇది సాఫ్ట్గా మనకి ఫ్రై అవ్వడం కోసం. మూత పెడదాం. పసుపు వేస్తున్నాండి. ఓకే, ఒక టూ మినిట్స్ మూత పెడదాం. మంచిగా అవి సాఫ్ట్ కుక్ అవ్వాలి కదండి మనకు కంద, దానికోసం. ఓకే అండి, మూత తీస్తుంది. మంచిగా ఫ్రై అయినాయి. ఓకే అండి, మంచిగానే అయినాయి మనకి ఇప్పుడు ఇక చాలు ఇంత. ఇప్పుడు కారం మీ టేస్ట్కి తగ్గట్టు అండి, మీరు ఎంత తింటే అంత వేసుకోవాలి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నా అండి. పులుసు కదా, సాల్ట్ ఇందాక కొంచెం వేసా కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నా అండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి వేసేస్తున్నా. ఇది జీలకర్ర మెంతుల పొడి. ఇప్పుడు మనం కొన్ని పచ్చిమిర్చి, ఇలా ఫ్రై కూడా తినొచ్చండి. మంచిగా కుక్ అయింది చూడండి, నేను కట్ చేసి చూపిస్తే వచ్చేస్తుంది చూడండి. తొందరగా కుక్ అవుతుందండి కంద. చూ మనకి కటింగ్ ఒక్కటి ఇబ్బంది లాగా అనిపిస్తుంది కానీ చాలా ఫాస్ట్ కుక్ అవుతుంది. ఇది చింతపండు పులుసు అండి.
ఒక టూ మినిట్స్ మూత పెట్టేస్తే మంచిగా మరుగుతుందండి. అయిపోయింది. చూడండి, మనం ఆనియన్ పేస్ట్ వేసాం కదా, ఇంకో ఇలా రావడం కోసం ఆనియన్ పేస్ట్ వేసాండి. చూడండి చిక్కగా వచ్చింది మనకి. ఇలా రావాలి మనకి, అప్పుడే ఇది టేస్ట్ ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేస్తున్నా, మళ్ళీ వేస్తాను నేను. టూ మినిట్స్ మూత పెడదామండి. ఓకే అండి, చూద్దాం ఎలా. ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా, మనకు కావాల్సినది వచ్చేసిందండి. ఇగో చూడండి ఎంత చిక్కగా ఉందో పులుసు అనేది మనకి ఇలానే ఉండాలండి. కొత్తిమీర వేసేసి బంద్ చేద్దాం. కొత్తిమీర వేసేసిన. నెక్స్ట్ వచ్చేసి నేను ఎల్లిపాయ దంచాను కదండి ఇందాక, ఆ ఎల్లిపాయని ఇప్పుడు ఏం చేస్తా అంటే కొంచెం ధనియాల పొడి వేస్తా అండి, ఒక స్పూన్. ఇందాక కొంచెం వేసా కదా, ఈ ఎల్లిపాయ ఇది దంచేసి వేస్తా అండి. చాలా బాగుంటుందండి ఇది ఇట్లా పులుసులోకి మనకి టేస్ట్ని పెంచుతుందండి ఇది ఇలా వేసుకోవడం వల్ల పులుసు కర్రీస్లలో. మనకి ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది చూడండి. ఇలా అంటే తునిగిపోతుంది మనకు స్పూన్తో. ఇగో చూడండి వచ్చేసింది. అలా రావాలి మనకి. ఒక్కటే ఒక్క నిమిషం అండి. ఇప్పుడే ఎల్లిపాయ వేసాం కదా, ఒక్క నిమిషం ఉంచేసి తీసేయడం అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇలా రావాలి మనకి. మనకి ఇది మాకు ఇక్కడ ఫ్లేవర్ స్మెల్ ఏమొస్తుందంటే ఫిష్ పులుసు ఉంటుంది కదండి, ఆ ఆ ఫ్లేవర్లో అనిపిస్తుంది, ఫిష్ తిన్నట్టు ఫిష్ స్మెల్ వస్తుంది మనకి. ఓకే అండి, నేను ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను, సరిపోయింది నాకు కావాల్సినంత. ఓకే అండి, మనకి కర్రీ అయిపోయింది, కంద పులుసు. నేను ఈరోజు ఇప్పుడు తినట్లే అండి, నెక్స్ట్ మళ్ళీ తింటాను. అయితే ఇప్పుడు ఇదేంటి అంటే మనం దేంట్లో అయినా తినొచ్చు అండి, రైస్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, రాగి సంకటి, జొన్న సంకటి, మనము సజ్జ సంకటి, కొర్రలు, వేటితో అయినా తినొచ్చు అండి. చాలా బాగుంటది మనకి ఇది. Thank you అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.